Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన ఫేవరెట్ చిక్కుడుకాయ టమాట కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. నిజంగా చిక్కుడుకాయలు అంటే చాలామందికి బీన్స్ అనే ఫేవరెట్ ఐటమ్ అండి. దీంట్లో ఫైబర్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందైతే కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసామండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నామండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు వేసుకున్నామండి. తర్వాత దీంట్లో అప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూను, అదేవిధంగా పసుపు 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత నిజంగా ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ముందుగానే మనం చిక్కుడుకాయల్ని చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి వాటర్లో వేసుకొని. ఇప్పుడు దాన్ని ఈ యొక్క మిశ్రమంలో వేస్తున్నాం. చిక్కుడుకాయ చూస్తే నాకైతే తినబుద్ధి అవుతుందండి, అంత కలర్ఫుల్గా ఎంత గ్రీనిష్గా ఉంటుంది. గ్రీన్ లీవ్స్ కానీ గ్రీన్ వెజిటేబుల్స్ కానీ మనకి చాలా చాలా మంచిదండి. సో ఓకే అండి, చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చిక్కుడుకాయ టమాట కర్రీ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ మొత్తాన్ని కూడా కలుపుకున్నామండి. తర్వాత దీంట్లో బాగా పండిన టమాటాలో సాల్ట్ వేసి క్రష్ చేసి వేయటం వల్ల కూర చాలా చాలా రుచిగా, జ్యూసీగా, తింటుంటే టేస్టీగా ఉంటుందండి. ఇది స్కిప్, ఇది మాత్రం టిప్ అసలు మిస్ అవ్వద్దు. ఓకే అండి, టమాటాలు దీంట్లో వేసామండి. చూసారు కదా, అటు ఎర్ర టమాటా ఇటు పచ్చని చిక్కుడుకాయలు, మామూలుగా లేదు కదా కాంబినేషన్, చూస్తుంటేనే కలర్ఫుల్గా. ఓకే అండి, ఈ రెండు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఓకే అండి, మొత్తాన్ని కలిపేసాము. తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం పొడి వేసామండి. చిల్లీ పౌడర్ కారం వేసామండి. తర్వాత కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ చిక్కుడుకాయలకి టమాటాలకు మొత్తం కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు సో మీకు ఎలా కావాలో కొంచెం హాఫ్ స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే 1.5 టేబుల్ స్పూన్ వేసామండి. తర్వాత దీంట్లో కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. మాకైతే ఒక 2 విజిల్లోపే ఉడికిపోయిందండి. ఓకే అండి, తీసేసాం. అంతే అండి, ఎంతో రుచికరమైన అందరికీ ఫేవరెట్ ఐటమైన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఫైనల్ టచ్గా దీంట్లో గరం మసాలా వేస్తున్నాం. గరం మసాలా వేసి ఒక్కసారి 2 సార్లు అలా తిప్పేస్తే అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి చిక్కుడుకాయ టమాటా కర్రీ తినడానికి సిద్ధంగా ఉంది. ఓకే ఓకే అండి, చూడండి దీన్ని ఒక గిన్నెలో సర్వ్ చేసుకున్నాం.
Okay, it's done. ఎంతో రుచికరమైన వేడి వేడి చిక్కుడుకాయ టమాటా కర్రీ తినడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన Bhagyamma Foods channel subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care, have a great day.